హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Priya agriculture and cooking videos. ఇవాళ మనం కాకరకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ మోతాదులో రావాలి, ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ కొంచెం తీపిదనం ఇస్తుంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి అన్నమాట. కాకరకాయలు హాఫ్ కేజీ తీసుకుంటే 3-4 సైజు పెద్ద ఉల్లిపాయలు కూడా నియర్లీ పావు కేజీ పైన తీసుకోవాల్సి వస్తుంది. అలాగా చూసుకొని ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి, పులుసులు కాబట్టి పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. దీనికోసం 2 పచ్చిమిర్చి చీలికలు అట్లా రెండు పచ్చిమిరపకాయలు కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. పులుసు కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కరివేపాకు. దీనికి ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన పని ఉండదు, ఎర్రగా వేగే పని ఉండదు, ఎందుకంటే ఉల్లిపాయలోని వాటర్ కాకరకాయలు వేగడానికి ఉపయోగపడుతుంది. సో బాగా ఫ్రై చేసే అవసరం ఉండదు, బాగా ఫ్రై చేసే అవసరం ఉండదు. అలాగా ఇవి 2-3 మినిట్స్ వేగిన తర్వాత కాకరకాయలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మధుమేహం ఉన్న వారికి, I mean sugar ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. చేదని చాలామంది తినరండి, కానీ మీరు ట్రై చేయండి, పులుసు చేసుకొని చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుంటే చేదే ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ ఈ పులుసు 3-4 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండానే బయట ఉంచినా చాలా బాగుంటుంది. కాకరకాయ కారం కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను తర్వాత పిన్ చేస్తాను. పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయల్లోకి తొందరగా వేగిపోతాయి. ఇలా ఉప్పు వేసుకుంటే తక్కువ టైంలోనే ఉల్లిపాయలు వేగిపోతాయి. ఇలాగ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు చాలామంది లైక్ చేయరండి, ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా అందరూ తినండి. కాకరకాయ జ్యూస్ కూడా తాగుతారు తెలుసా. ఇలా సగం ఫ్రై అయ్యాక కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. మంచిగా తిప్పుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇలాగా 2-3 టైమ్స్ కలుపుకోవాలి. చాలా బాగా వస్తుంది పులుసు. ఇది ఫ్రై కూడా చేసుకోవచ్చు, కాకపోతే దాంట్లో కూడా బెల్లం వేసుకోవాల్సి వస్తుంది. ఫ్రై కూడా బాగుంటుంది, కాకపోతే కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఆరోగ్యానికి మంచి మనం ఎప్పుడూ వాడం కదా, చెత్త చెదారం అంతా తింటూ ఉంటాం. ఆరోగ్యానికి మంచి అయిన కాకరకాయలు, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి షుగర్ కంట్రోల్ చేసేవి, మునగాకు కూర అలాంటివి చాలా మంచివండి కాకరకాయలు ఆరోగ్యానికి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ చింతపండు ఇలా ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది. మనం అంతా ఈ మధ్య ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కదా, చింతపండుని నానబెట్టుకుంటే కొంచెం మెత్తబడుతుంది. లేకపోతే అలాగే గట్టిగా ఇంకా ఎంత పిండినా జ్యూస్ రాదు, కాకరకాయ రసం రాదు, చింతపండు రసం రాదండి. ఇలాగా తిప్పుతూ ఉండాలి అడగంటకుండా. మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేసుకొని ఇంకేదన్నా పనులు ఉంటే చూసుకోవచ్చండి. కొంచెం లేట్ పడుతుంది కాకరకాయ పులుసు అనేది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కాకరకాయలు తప్పకుండా తినండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి. మా పిల్లలైతే అస్సలు తినరండి కాకరకాయ. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇంకోసేపు ఫ్రై చేయాలి. దానికి కారం వేసుకోండి, సరిపోను కారం వేసుకొని ఉప్పు కారం అలా వేసుకుంటే కారంలో ఉన్న పచ్చివాసన అదంతా పోతుంది. చింతపండు రసం తీసుకోవాలి. ఇలాగా చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకొని చక్కగా బెల్లం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఉప్పు కారం సమానంగా వేసుకోవాలి, మంచిగా సరిపోని వేసుకోవాలి. లేకపోతే ఏ కర్రీ టేస్ట్ ఉండదండి. ఉప్పు కారం ఒకప్పుడు బాగా తినేవాళ్ళట, మన ఆరోగ్యాలు బాగోవట్లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అందరూ ఉప్పు కారం బాగా తగ్గించేశారు. ఉప్పు కారం తినకపోయినా కానీ ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆ సంగతి మీకు తెలుసా? లో బీపీ ఉన్న వాళ్ళకి ఉప్పు తగ్గించి తింటే ఇంకా తగ్గిపోతుంది కదా. అలాగా ఉప్పు కారం తగ్గించడం అనేది ఈ వెజిటబుల్స్ ఎక్కువ తినాలి అని చెప్పి చెప్తున్నారులే కానీ అన్నీ సమపాళ్ళలోనే తీసుకోవాలండి. ఏది తగ్గించినా మనకే ప్రాబ్లం కదా. ఉప్పు కారాలు తగ్గించమని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అది బీపీ పేషెంట్స్కి. కోర్స్ మీరు బీపీ పేషెంట్స్ అయితే తగ్గించుకునే తినండి. మళ్ళీ నేను చెప్పానని అట్లా తినేరు, ఇబ్బంది పడతారంటూ నన్ను తిట్టుకుంటారు. ఉప్పు కారాలు ఇప్పుడు ఎలా అంటే పాత రోజుల్లో అంటే బాగానే గట్టిగా ఉండేవాళ్ళు, ఇప్పుడు గట్టిగా ఉండట్లేదు కదా. సరే మీకు ఎలా బాగుంటే అలా తినండి. ఇలా పులుసు పోసుకోవాలండి. పులుసు చాలా బాగా వస్తుందండి. కానీ ఆ పులుసు బాగా దగ్గరికి రావాలి, వాటరీ వాటరీగా అస్సలు ఉండకూడదు అనమాట. అలాగా చాలా బాగా వస్తుంది పులుసు. బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చాక బెల్లం వేసుకోవాలి. బెల్లం చాలా పడుతుందండి. హాఫ్ కేజీ కాకరకాయలకి 200 గ్రామ్స్ 150 గ్రామ్స్ అట్లా పడుతుంది. చాలా బాగుంటుంది. 100 గ్రామ్స్ అయినా వేసుకోవాలి, లేకపోతే చేదు చేదాలే ఉండిపోతుందండి. మేమైతే పులుసుల్లో బాగానే వేస్తాం బెల్లం. మీరు ఎలా వేసుకుంటారో కామెంట్ చేయండి.
బెల్లం వేసుకుంటేనే ఏ పులుసు అయినా టేస్ట్ వచ్చిద్దండి. తప్పకుండా ట్రై చేయండి, బెల్లాన్ని ట్రై చేసి చూడండి. ఇప్పటిదాకా మీరు బెల్లం వేసుకోకపోతే ఒకసారి వేసుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిస్కరేజ్ చేసే వాళ్ళకి ఒక్కటే సలహానండి, ఎవరిది ఎవరికి పెట్టట్లేదు కదా, మీ ఇంట్లోది మీరు చూసుకోండి ఫస్ట్, తర్వాత పక్క వాళ్ళనండి. అంతేనండి. Thank you for watching. Bye.